హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ పకోడీ ఎలా తయారు చేయాలో చూసుకుందాం ఒకసారి. ముందుగా పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కొంచెం, పసుపు కొంచెం, కొంచెం జీలకర్ర, అల్లం పేస్ట్ ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్, కారం ఒక చిన్న స్పూను, సాల్ట్ 2 టేబుల్ స్పూన్, కొంచెం రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం శనగపిండి వేసుకుంటున్నాను, జస్ట్ ఒక చిన్న గ్లాస్. మొత్తం బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా మొత్తం కలిపేసుకుందాము. నేను ముందుగానే దొండకాయలు ఒక హాఫ్ కేజీ ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఒకసారి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు చేసుకోవడం కుదరకపోతే ముందు రోజు కట్ చేసి పెట్టుకోవచ్చు. చేసుకొని నెక్స్ట్ డే ఇలా తయారు చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయినాక కొంచెం కొంచెం దొండకాయలు ఇలా జస్ట్ కొంచెం మనం పకోడీలాగా వేసుకోండి.
బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఒక 1 మినిట్ ఉండి తీసేసుకుందాము. సింపుల్గా ఎప్పుడన్నా సాంబార్లోకి జస్ట్. ఇదిగో చూడండి, ఇలా వస్తాయి పకోడీ. సేమ్ మన ఆనియన్ పకోడీ లాగానే దొండకాయ పకోడీ. ఇంకొకసారి నేను వేసుకుంటున్నాను పకోడీ. ఇందాక ఒకసారి వేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెం మనం జస్ట్ ఆనియన్ పకోడీ లాగానే, కాకపోతే దొండకాయ పకోడీ ఇది. కొంచెం ఇంగ్రీడియంట్స్ మారిపోతాయి. ఇదిగోండి, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేస్తున్నాయి. మీరు కూడా ట్రై చేసుకోండి ఒకసారి, సింపుల్గా తొందరగా అయిపోతుంటుంది. ట్రై చేసుకొని నాకు కూడా కామెంట్స్లో పెట్టండి. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దొండకాయ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి ఒక్కసారి, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో తెలపండి మీరు. Thank you.
Like, share, subscribe.